హాయ్ అండి, చీరకి ఫాల్స్ ఎలా వేయాలో పీకో మిషన్ మీద మీకు చూపిస్తానండి. అలాగే జిగ్జాగ్ మిషన్ అని కూడా అంటారు దీన్ని, పీకో మిషన్ అంటారు. అలాగే దీంట్లో చీరకు అంచులు కూడా ఎలా పీకో చేయాలో కూడా వీడియోలో మీకు వివరంగా చూపిస్తానండి. ప్లీజ్ లాస్ట్ వరకు కూడా వీడియో అనేది చూడండి. అలాగే మిషన్ అనేది మనం ఏ నెంబర్లో పెట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇక్కడ దీన్ని సైజ్ పెట్టుకునే దగ్గర మనం త్రీ ఇంచెస్ పెట్టుకోండి. అలాగే దూరం పెట్టుకునే దగ్గర త్రీ ఇంచెస్ కానీ టూ ఇంచెస్ కానీ పెట్టుకోండి. దూరము దగ్గర ఈ రెండు ఈ రెండుకి పెట్టుకోవాలండి. అది మనం ఏ మిషన్ జిగ్జాగ్ మిషన్ అనేది మనకి బ్లౌజెస్ అయితే టూ అండ్ హాఫ్కి పెట్టుకుంటాము జిగ్జాగ్ వేయడానికి. దీనికైతే త్రీ ఇంచెస్ పెడుతున్నాను ఫాల్ చేయడానికి. అలాగే దారం ఎలా పెడుతున్నానో చూడండి, ఎలా పెడుతున్నానో అలాగే జిగ్జాగ్ మిషన్కి థ్రెడ్ అనేది పెట్టాలి చూడండి. ఆ పక్కనే కూడా పెట్టుకొని అలాగే సూది అనేది దీనికి స్ట్రైట్గా ఓల్ అనేది ఉంటుంది, స్ట్రైట్గా పెట్టుకోవాలి దారం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మనకి నార్మల్ మిషన్స్కి అయితే పక్కకు ఉంటాయి కదా, అలా కాకుండా దీనికి స్ట్రైట్గా ఉంటుంది. అలాగే దీనికి బాప్ని ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. బాప్ని అనేది కిందన ఉంటుంది కదా, కిందకి పెట్టాను. అది మనకి నార్మల్ మిషన్కి అయితే స్ట్రైట్గా పెట్టాలి, దీనికైతే పక్కకు పెట్టాలండి. టిక్ అనే వరకు మాత్రం మీరు టిక్ అంటేనే మీరు స్టిచ్ చేయాలి, టిక్ అనకపోతే మాత్రం స్టిచ్ చేయకూడదు. చూడండి అక్కడ ఓల్లా ఉంది కదా, చిన్న కన్నంలాగా, అందులోకి పెట్టాలి. అలా వెళ్తేనే టిక్ అని సౌండ్ వస్తుంది జిగ్జాగ్ మిషన్కి, లేకపోతే ఆ సౌండ్ అనేది రాదు. ఓకేనండి, మనం జిగ్జాగ్ వేసేటప్పుడు చాలా వరకు సూదులు ఇరిగిపోతాయి, అందుకని చాలా జాగ్రత్తగా కుట్టాలి, అది మర్చిపోకూడదు. మీరు సూదులు ఇరిగి చేతులకి కళ్ళల్లో కూడా తూలిపోతాయి. చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయండి జిగ్జాగ్ మిషన్ అనేది. అలాగే నేను జిగ్జాగ్ మిషన్కి పాదం అనేది మారుస్తున్నాను చూడండి. జిగ్జాగ్ మిషన్కి కానీ నార్మల్ మిషన్కి కానీ దీనికి జిగ్జాగ్ మిషన్కి రెండు ఉంటాయండి. అంచులు కుట్టేది ఒకటి, అలాగే జిగ్జాగ్ చేయడానికి ఒకటి ఉంటుంది. మనకి ఏ నెంబర్ కావాల్సితే ఆ నెంబర్ పెట్టుకోవచ్చు. దీనికి మాత్రం ఫస్ట్ అంచులు కుట్టడానికి దీనికి రింగులా ఉంటుంది, దాంట్లోకి వెళ్ళాలి. చిన్నది మడత పెట్టి అంచు కుట్టండి. అలాగే థ్రెడ్ లాగండి, థ్రెడ్ లాగి థ్రెడ్ పట్టుకొని ఈ దారాన్ని ఈ అంచుని అందులో ఒక్క ఒక్క మడత వెళ్ళేలాగా పెట్టుకొని క్లాత్ అనేది లోపలికి దూరిపోయిద్దండి. కొంచెం పెట్టారనుకుంటే మీరు దయచేసి లోపలికి వెళ్ళకుండా చూసుకోండి. అలాగే సూదులు అనేవి విరిగిపోతాయి. చిన్నది చిన్నది అందులోకి వెళ్ళి అది రింగులా తిరుగుతుందండి. ఆ రింగులా తిరిగితేనే థ్రెడ్ కుట్టు అనేది పడుతుంది. అప్పుడు అంచు అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. ఓకేనండి, ఫస్ట్ మాత్రం కుట్టేటప్పుడు చిన్నది అంచు కుట్టాలి.
చూసారా ఫ్రెండ్స్, అంచు ఎలా కుట్టాను. అలాగే ఇవతల చిన్న పడదు కదా, దాని మీద ఒకసారి స్టిచ్ చేయండి, సరిపోయింది. ఏం కస్టమర్ ఏమి మనల్ని ఏమైనా ఇబ్బంది పెట్టి అడిగారు ఎవరికైనా సరే ఫస్ట్ మాత్రం చిన్నది పడదు, థ్రెడ్ తెగిపోతుంది కదా చూడండి. అలాగా స్లోగా లాగండి. నేనైతే స్పీడ్గా పెట్టాను కదా, అందుకని మీకు స్పీడ్గా కుట్టినట్టు అనిపిస్తుంది తప్ప ఏమి ఉండదు అక్కడ. చిన్నది చిన్న చిన్నది మడత పెట్టుకుంటా స్లోగా కుట్టండి. ఈ అంచు దగ్గర మాత్రం కొంచెం పడదు, అలాంటి దగ్గర కొంచెం మడత పెట్టుకొని కొంచెం ఎక్కువే మడత పెట్టుకొని అలాగే రెండు అంచులు కూడా కుట్టేశాను కదా చూడండి. అలాగే ఇవతల కొంచెం పడలేదు, దీన్ని కూడా థ్రెడ్లో పెట్టి పాపలో పాదంలోకి పెట్టి కుడుతున్నాను చూడండి. ఇప్పుడు థ్రెడ్ అనేది కట్ చేశాను. చూసారా అంచులు ఎలా నీట్గా వచ్చాయో ప్లీజ్ చూడండి. అలాగే మనం పాలు చేసేటప్పుడు మన చెయ్యి పెట్టి మన చెయ్యి ముడుకుంటుంది కదా, అక్కడ వరకు పెట్టుకొని పాల్స్ నేను ఓవర్లాక్ చేస్తున్నాను. అంటే అంచులు కుట్టాను కదా, ఆ పాదంతో పాల్స్ అనేది రెండు అంచులు పట్టుకొని పాల్స్ అనేది కుడుతున్నాను చూడండి. మీరు రెండు అంచులు కూడా అందులో పెట్టాను, ఇందులో ఏమి తిరగదు, నార్మల్ జిగ్జాగ్ వేసినట్టే, కాకపోతే అంచు అనేది నీట్గా ఉంటుంది. రెండిటికి కూడా కుట్టు అనేది పడుతుంది. మనం అంచులు ఎలా కుట్టామో అలాగే కుడతాము, చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్. మీరు లాస్ట్ వరకు చూడండి ఎలా కుడుతున్నాను. నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. వాచ్ అవర్స్ పెరగట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి, షార్ట్స్ కూడా చాలా పెట్టాను. అలాగే ఇక్కడ పావించి మడత పెట్టుకొని రఫ్ లాగండి. రఫ్ లాగితే చూడండి ఓవర్ లాక్ ఎలా వచ్చిందో చూసారా, అంచులు కుట్టే పాదం అది. అలాగే ఇక్కడ మనం యువతల సైడ్ మాత్రం అలా కుట్టకూడదు, జిగ్జాగ్ వేసుకోవాలి. దానికైనా పాదం పెట్టేసాను చూడండి. ఎప్పుడైనా సరే సూదిని పైకి లేపి పాదాన్ని పెట్టాలి, లేకపోతే సూది అనేది గుచ్చుకుంటుంది. అలాగే స్ట్రై గట్టిగా పట్టుకోవాలి పాదాన్ని. అలాగే ఇక్కడ చూడండి మడత పెట్టాను కదా, ఇక్కడ పైనుంచి ఒకసారి రఫ్ లాక్కొని స్ట్రైట్గా లాగేసి క్లాత్ అనేది ఎక్కడ కూడా ఉక్కులు రాకుండా స్లోగా క్లాత్ మీద చెయ్యి ఎప్పుడైనా సరే అటు ఇటు కూడా చెయ్యి పెట్టి కుట్టాలండి. చూడండి అలా కుడుతున్నాను. అలా స్లోగా కుట్టండి, ఏం పర్వాలేదు, అర్జెంట్ ఏం కాదు. అలాగా ఎప్పుడైనా సరే జిగ్ జాగ్ మిషన్ మీద అలా కుట్టాలంటే ఇలా కుడితేనే నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. శారీ అనేది చాలా లుక్ ఉంటుందండి. జిగ్ జాగ్ వేసిన శారీస్ చాలా బాగుంటాయి. నేనైతే జిగ్ జాగ్ వేస్తే ఫార్టీ రూపీస్ అండి. అలాగే ఫాల్స్ వాళ్ళు తెచ్చుకుంటే ఫార్టీ, లేకపోతే సిక్స్టీ సిక్స్టీ అలా తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్.
నా వీడియో అనేది మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ కూడా ఒకసారి రఫ్ లాగేసి తీసేయండి, అంతేనండి. అటేమైనా జిగ్జాగ్ వస్తుంది, ఇటేమైనా ఓవర్లాక్ టైప్లో వస్తుందండి.